సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, హీరో నాని గారి అప్కమింగ్ ఫిలిం the paradise సంబంధించి రీసెంట్గా గ్లిమ్స్ అయితే రిలీజ్ చేస్తారు. అయితే మేజర్గా సార్ ఈ ప్యారడైజ్ అనే టైటిల్ పెట్టడం వెనుకున్న రీజన్ ఏంటి అంటే గ్లిమ్స్ చూస్తుంటే కాకుల కథలు అని అంటున్నారు. అంటే ఎవరు ఆ కాకులు, వాళ్ళకున్న ఆ స్టోరీస్ ఏంటి, ఏం చెప్పబోతున్నారు ఈ సినిమాలో అని చెప్పేసి ఒక చర్చ అయితే జరుగుతుంది. మరి సినిమాకి సంబంధించి మీరేం చెప్తారు సార్?
ప్యారడైజ్ అనే టైటిల్ యాప్ట్గానే పెట్టారు.
హ్మ్.
ఎందుకు అలా అనాల్సి వస్తుందంటే, త్రిశంకు స్వర్గము అని మనకు ఒక కాన్సెప్ట్ ఉంది పురాణాల్లో.
హ్మ్.
ఈ త్రిశంకు స్వర్గం విశ్వామిత్ర సృష్టి అంటారు. విశ్వామిత్రుడు ఎందుకు ఆ స్వర్గాన్ని సృష్టించాడు? ఒక స్వర్గం ఉండగా ఇంకో స్వర్గం అవసరమా అనే చర్చ. ఈ చర్చలో స్వర్గం అనేది కొంతమందికి నిషిద్ధము అనేటువంటి పరిస్థితి ఈ త్రిశంకుడి విషయంలో జరుగుతుంది.
హ్మ్.
త్రిశంకుడిని సశరీరుడిగా స్వర్గానికి పంపించే ప్రయత్నం చేస్తాడు.
హ్మ్.
దాన్ని స్వర్గం అంటే దేవేంద్రుడు అంగీకరించడు. అంగీకరించకపోవడంతో గొడవ మొదలవుతుంది. గొడవ మొదలయ్యి దాన్ని క్యాస్ట్ ఇష్యూగా మాట్లాడే ప్రయత్నం చేస్తాడు ఆయన. ఎవరు? విశ్వామిత్రుడు. మాట్లాడుతూ అంటే ఇతన్ని శపిస్తాడు వశిష్ఠుడు. చాం నువ్వు చాండాల జన్మెత్తు గాక అని శపిస్తాడు. ఆ శపించినప్పుడు ఈయన శపించటానికి చాండాల జన్మే దొరికినదటయ్యా అని మొదలుపెట్టి రకరకాలుగా వశిష్ఠుడి మీద విమర్శ చేస్తాడు. అందులో భాగంగా మాదిగ కన్య అరుంధతిని మగువని చేసుకున్నది సమాజానికి మసిపూయటానికే నటయ్యా అంటాడు. అలాగే సంస్కర్తని అనిపించుకోవటానికే నటయ్యా అంటాడు అని వశిష్ఠుడి మీద తీవ్రమైనటువంటి విమర్శ పెట్టి, మీ స్వర్గం కొంతమందికే అని మీరు డిసైడ్ అయినప్పుడు మేము ఆల్టర్నేటివ్ స్వర్గం నిర్మించుకుంటాం. ఈ ఆల్టర్నేటివ్ స్వర్గంలో అందరూ సమంగానే ఉంటారు, ఒక రకంగా సామ్యవాద స్వర్గం అది అని అక్కడ ఈ చర్చ నడుస్తుంది. అందుకని ఆయన త్రిశంకు స్వర్గం పేరుతో ఒక సృష్టి చేస్తాడు. తన తపో మహిమ, తన తపో బలం అంతా అలా వినియోగించేస్తాడు ఆయన. ఎప్పుడైతే ఈ తపోబలం అంతా వినియోగించేశాడో ఆయన ఒక నిస్తేజుడైపోతాడు. ఆ తర్వాత ఆయన తిరిగి ఈ తపో సంపదని తిరిగి సంపాదించుకోవటానికి మళ్ళీ తపస్సు కూర్చోవటం, అలా ఆ తపస్సు భంగం చేయటానికి దేవేంద్రుడు మేనకని పంపించటం, అలా నడుస్తుంది ఆ కథ. అయితే ఈ త్రిశంకు స్వర్గము నిర్మాణము అనే కాన్సెప్టే ఈ స్వర్గము అని ఏదైతే ఉందో అక్కడ కొంతమందికే ఆధిపత్యం, మిగిలిన వాళ్ళకి ఎంట్రన్స్ లేదు అనే దాని దగ్గర గొడవ మొదలవుతుంది. మొదలై మీరు ఎలో చేయనటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ నా స్వర్గం, ఉంటుంది అనేది ఆయన చెప్తాడు. అలా త్రిశంకు స్వర్గం అని ఒకటి మన పురాణాల్లో రెఫరెన్స్ ఉంది. ఇది కూడా మా స్వర్గాన్ని మేమే నిర్మించుకుంటాం అని విశ్వామిత్రుడు ఏ కాన్ఫిడెన్స్తో అయితే అన్నాడో అదే కాన్ఫిడెన్స్తో ఈ కింది కులాలని అణగదొక్కుతున్నటువంటి కులాల మీద యుద్ధం ప్రకటించినటువంటి హీరో మా స్వర్గాన్ని మేమే నిర్మించుకుంటాం అని ఉండొచ్చు కదా సినిమాలో. అందుకని ఆ కోణంలో ఒకవేళ ఆలోచించి ప్యారడైజ్ అనేటువంటి టైటిల్ ఖాయం చేసి ఉండొచ్చు, చేయటానికి స్కోప్ ఉంది. అంటే వాళ్ళ గ్లిమ్స్లో చర్చించింది అణిచివేయతకి గురైనటువంటి వర్గాల నుంచి పుట్టినటువంటి ఒక వర్గం కాదు, కులాలే. అణిచివేతకి గురవుతున్నటువంటి కులాల నుంచి ఒక గొంతు లేచింది, ఆ గొంతు మాట్లాడుతుంది, ఆ గొంతు దెబ్బలాడుతుంది అన్న పద్ధతిలో ఒక తల్లి తన కొడుకు గురించి మాట్లాడినటువంటి ఒక నేపథ్యాన్ని వీళ్ళు ఆ గ్లిమ్స్లో చూపించారు. దానిలో ఒక ఆక్రందన ఉంది, ఒక ఆక్రోశం ఉంది, ఒక ఆగ్రహం ఉంది. ఈ ఇప్పుడు బూతుగా ప్రపంచం మాట్లాడుకుంటున్నది కూడా ఒక ఆగ్రహ ప్రకటన మాత్రమే, అది బూతు కాదు. అలా ఈ స్వర్గం కూడా దిగువ కులాల వాళ్ళకి మేము ఒక స్వర్గం నిర్మించుకుంటాం, ఆల్టర్నేటివ్ స్వర్గం నిర్మించుకుంటాం మేము, మీతో సంబంధం లేకుండా, అవసరమైతే మీ స్వర్గాన్ని కూలదోస్తాం అనేది ఒక పిలుపునిస్తూ ఈ టైటిల్ పెట్టి ఉండొచ్చు. మీరు అనుకుంటున్నటువంటి స్వర్గాన్ని కూలదోసి మేము ఒక ప్రత్యామ్నాయ స్వర్గాన్ని నిర్మిస్తాం. ఇది ఎలా ఉంటుందంటే మనుషులంతా ఒక్కటే అనే నినాదం పై కులాల వాళ్ళు ఇస్తే, అంటే నినాదం నినాదంగా గొప్పదే అది, కానీ ఆ నినాదం ఇచ్చిన వ్యక్తి కులమేమిటి అనే దాన్ని బట్టి అది ఏం చేస్తుంది అనేది ఆలోచించాలి. మనుషులంతా ఒక్కటే అనే నినాదం ఒక పై కులాల వాళ్ళు అంటే, లేదు ఒక రెడ్డి లేకపోతే ఒక కమ్మ, ఒక బ్రాహ్మణ, మరొకళ్ళు అంటే వాళ్ళు కింది కులాలని టార్గెట్ చేశారు, వాళ్ళని దోపిడీ చేసుకోవడానికి ఏదో స్కీమ్ వేశారు అనేది అర్థం. అలా అర్థం చేసుకోవాలి. అదే నినాదం ఒక రెల్లి లేకపోతే అంతకంటే దిగువ కులాల నుంచి ఎవరైనా మనుషులంతా ఒక్కటే అంటే ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థను పగలగొట్టి అందరినీ సమానం చేయబోతున్నారు, అందుకు యుద్ధం ప్రకటించారు అని అర్థం. అలా అర్థం చేసుకోవాలి. ఏ నినాదం నినాదంగా గొప్పదా కాదా అనేది కాదు చర్చ. ఆ నినాదం ఇచ్చిన వాడు ఎవడు, వాడి నేపథ్యం ఏమిటి అనేది చూస్తే తప్ప ఆ నినాదం ఎలా పనిచేస్తుందో అర్థం కాదు. అందుచేత భారత సమాజం కులవర్గము లేకపోతే వర్గ సమాజము ఇవేవి కాదు, కుల సమాజమే. దాన్ని కుల సమాజంగా అర్థం చేసుకుంటే తప్ప సమాజం అర్థం కాదు.
దీన్ని వర్గ సమాజంగా అర్థం చేసుకుంటే కన్ఫ్యూజన్ మిగులుతుంది. కాబట్టి దీన్ని ఈ సినిమాలో చెప్పదలుచుకుని ఉంటే డైరెక్టర్, అలా చెప్పదలుచుకున్నప్పుడు మాత్రమే ఈ ఈ వాళ్ళు పెట్టినటువంటి ఇదేదైతే ఉందో హెవెన్, హెవెనా ఏమిటి పెట్టారు టైటిల్, Paradise అన్నారు.
Paradise.
ఆ paradise or heaven whatever it may be, అది ఏదైనా వర్కౌట్ అవుతుంది. స్వర్గం, ఆ స్వర్గాన్ని జస్టిఫై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ కథ okay.
Okay sir, thank you so much sir.
Thank you అండి.